మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. కొడవలూరు మండలం కొత్తవంగల్లు గ్రామం గోపాలపురం వద్ద అనధికారంగా అక్రమంగా గ్రావెల్ రవాణా చేస్తున్న తెలుగు తమ్ముడు చెక్క రాఘవయ్య సుమారు 100 టిప్పర్ల ద్వారా గ్రావెల్ రవాణా చేస్తున్నారు. అక్రమ గ్రావెల్ రవాణా చేస్తున్నారు ఏంటి అని అడిగితే భూత పురాణం స్టార్ట్ చేసిన తెలుగు తమ్ముడు స్థానిక ఎంఆర్ఓకి అక్రమ గ్రావెల్ రవాణా చేస్తున్నారని చెప్పినా నేను వీఆర్ఓని చంపేస్తానని చెప్పిన ఎంఆర్ఓ నేను ఎమ్మెల్యేకి చెప్పుకుంటాను, నాకు పర్మిషన్ అవసరం లేదు, మీరు ఎవరు నన్ను గ్రావెల్ రవాణా చేయొద్దు అని ఆపడానికి అని ఫైర్ అయిన తెలుగు తమ్ముడు చక్కర్ రాఘవయ్య. స్థానిక రెవెన్యూ తలారి వస్తే ఎదురు తిరిగిన చక్కర్ రాఘవయ్య, నేను ఇన్ఛార్జి శ్రీహరిరెడ్డి చెప్పాడు గ్రావెల్ తోలుకోమని, నాకు పర్మిషన్ అవసరం లేదని అన్నారు.
ఎవరు ఆపింది కాదులే. ఆయన పోయి ఎమ్మెల్యే చెప్పుకోమను తీరే బండి ఎవరికో మీ ఆ ఇష్టం ఉంటుంది అక్కడ చెప్పుకోపోండి. పోనీ నేను రాత్రి పోయి ఎమ్మెల్యే అడిగి వస్తే గొద్ద మీద దిగింది ఎమ్మెల్యే. కావాలో చేసి నువ్వు రోడ్డు నువ్వు కావాలి నియోజకవర్గం మా రోడ్డు తిరిగి చెప్పు తీసుకొని దిగిరు మమ్మల్ని.
సార్ కూడా వస్తున్నాడు అంటాను, విఆర్ సార్ కూడా వస్తున్నాడు.
రమ్మను సార్ రమ్మను, నాయన రమ్మను, పో తీ బండి. ఏ పని లేకుంటే ఎక్కడ దోలుతున్నా ఏందో విచారించి రాపండి. ఊరిలో బళ్ళోని కాగితాలు దెంకొచ్చామని వచ్చి ఆపా దిగబాకండి. దెంగపోయి గ్రావెలు ఆడ దోలుతున్నా చూసుకోండి పోయి.
తీరా ఊళ్ళో పనిలో ఉందని చెప్పి వచ్చేది ఆపుతుంది. గ్రావెలు ఏడ దోలుతున్నా ఎక్కడ దోలుతున్నా కనుక్కోండి చూడండి. నేను అమ్ముకుంటున్నారా రోడ్డుకు దోలని వద్ద మీద దిగింది ఎమ్మెల్యే నిన్న పిలిచి ఇంటికి పిలిచి, నువ్వు కావుల్లో అంత చేసి పాద్యంగా, నువ్వు కావిలి నియోజకవర్గం తిరుమల కాడి నుంచి దగ్గర దాకా చేసి పాద్యంగా మా వదిలిపాద్యంగా అని.
నేను మాట్లాడుతాను.
సరే సరే, మీకు వచ్చిన ఇబ్బంది ఏంటంట?
ఎవరు మేము బండి ఏమైనా ఆపామా?
మీకు
మేము విజువల్ తీసుకుంటున్నాము.
వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఇబ్బంది పర్మిషన్ రాకుంటే
ఇబ్బంది అంటే మా సార్ వాళ్ళు పంపిస్తారు, అది పంపిస్తారు.
మీకు ఎందుకంతలా పర్మిషన్ రాకుండా మీకు వచ్చిన ఇబ్బంది ఏంటంట? మీది ఏం పోతుంది అంటేడా? మేము గవర్నమెంట్ కొలగొడుతున్నామా ఇంకేం చేస్తున్నాం? సంకనాక 3-4 ఏళ్ళ నుంచి బిల్లు చేసి బిల్లు లేక నా మాట కోర్టు కోర్టు బాధ దేవుడు అని దేవుడికి ఆడొస్తున్నాం.
మరి అవునా, దానికే కదా ఎవరు ఆపుతారో మంచి పనే కదా అది.
దానికి ఎందుకంటే మీరు ఈ బంగులు పెట్టుకొని బళ్ళు దింకొని వచ్చి ఆపుకోవడమా? నేను చెడ్డ పని చేస్తున్నా, దొంగతనం చేస్తాను, పట్టుకోండి. ఇప్పుడు దూరం పోయి గులక ఆడుతున్నారు, ఆడ చూసినప్పుడు రోడ్డు తొలగడానికి ఉందేమో పక్కకు పోయా.
పర్మిషన్ తీసుకోవచ్చు కదన్నా.
ఏమి ఇప్పుడు నీకు నష్టం పర్మిషన్ తెచ్చుకోకుండా 4 బళ్ళక నీకు వచ్చింది ఏంది?
ఆ! హుహు.
నీకు వచ్చిన నష్టం ఏంది? దేశానికి వచ్చిన నష్టం ఏంది?
అంటే ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నా గానీ మీరు ఎమ్మెల్యే గారు తట్టమట్టి కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు తట్టమట్టి తీయడానికి లేదు నా నియోజకవర్గంలో అని చెప్పారు.
ఆ దేశంకి వచ్చిన నష్టం ఏంటంటే ఇప్పుడు నష్టం వస్తుందా?
మీరు మాత్రం తోలేస్తారు.
దేనికి తీయడానికి ఎక్కడికో అమ్ముకోవడానికో దేనికో దేనికో రోడ్డుకు వచ్చి తోలైనా వరస్తా ఉంటే దోళంది రోడ్డు తీయడానికి లేదు.
ఎమ్మెల్యే చెప్పిందా?
మేడం
ఎమ్మెల్యే పోయినా నిన్న మేము పోయి అడిగేది వచ్చిందా
ఆ! తోలుకోమని చెప్పింది.
ఆయన చెప్పొద్దా? పక్కన వాళ్ళంతా ఇన్ఛార్జీల తోలండి మా రోడ్డు
ఆహా!
శ్రీహరి
ఏంటి, మీరు కావాలి రోడ్డు అంతా వేసిన మా రోడ్డు ఏమని అరుస్తా ఉన్నారు.
ఆహా!
ఒక కిలోమీటర్ వేసినా కిలోమీటర్ బరానికి వేయాలా?
హ్మ్.
10 బళ్ళు మీకు ఏమైనా ఇబ్బందా?
మాకేం ఇబ్బంది, మేమేం ఆపామా?
వచ్చినా ఎందుకు వచ్చినారు ఇప్పుడు?
అవును. వీడియో తీసాము.
ఆ దేనికి వచ్చినంటే వీడియోలు తీసుకొచ్చి మా పేపర్లకు వేసి ఆయన ఫలానా ఆయన కొత్త వంగలు ఆయనకు రావులు అమ్ముకుంటున్నాడు, ఎమ్మెల్యే చెప్పిన ఏం లేదు చేసుకోవడానికా?
ఇది తీసుకున్నాం. ఆ! ఆ! హ్మ్.
అది రోడ్డుకే కదనా అమ్మేది,
ఆమె ఉపాధి మీకా?
రోడ్డుకే కదా! నీకెందుకు ఇబ్బందిగా?
ఆడమ్ముతుంది కదా, రోడ్డుకే కదా.
ఆమెను ఉపాధి అంటే మీకు ఏదైనా చెడ్డ పని చేస్తుంటే ఖండించండి, బాగుంటుంది, నస్తారు మిమ్మల్ని కూడా.
హ్మ్.
ఇట్లాంటి పనులు చేస్తే వీళ్ళు అడ్డాలు వాళ్ళు అనుకుంటారు.
హ్మ్.
అది
చేసే వాళ్ళకే లేదు, మాకు ఎందుకు వస్తుంది, మేము ఎందుకు పోతాం?
ఏం చేసేవాళ్ళు? సంవత్సరం చేసేవాళ్ళు పట్టుకోండి.
చేసే వాళ్ళకే లేదు, మాకు
ఇప్పుడు పెట్టిన ఎంత హెల్ప్ వచ్చింది మీకు?
తెలిసిపోదాం. మొన్న జరిగింది కూడా తెలుస్తుంది, ఆ రోజు జరిగింది.
ఆ!
ఏం జరిగింది మొన్న?
మీరు కాదు, ఎవరు వాళ్ళు.
హలో, చెప్పు.
నేను శ్రీహరి చేయిస్తానంట ఫోను. ఎవరో చేయిస్తా, నేను శ్రీహరి చేత చేయిస్తాలే. చెప్పు. చెప్పేస్తా ఇప్పుడే చెప్పేస్తా.